ఓకే.
ఇప్పుడు చేపలు ఉంటాయి. మనం ఒమేగా త్రీ అనేది ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్. మనిషికి అందరికీ అమెరికాలో ఉంటే ప్రతి ఒక్కడు ఒక ఒమేగా త్రీ బిళ్ళ వేసుకొస్తాడు.
హ్మ్.
ఒమేగా త్రీ సముద్రం అడుగు నుండి ఎందుకు బాగా ఉంటాయి? ఎందుకు బాగా ఉంటాయి అంటే సముద్రం అడుగు ఉండే ఆల్గే అనే ఒక టైపు నాచు మొక్కల్లాగా ఉంటాయి, నాచు మొక్కల్లాగా.
హ్మ్.
అవి అనే దాంట్లో ఈపీఏ డిహెచ్ఏ అంటే ఒమేగా త్రీ అంటే ఈపీఏ డిహెచ్ఏ. మన brain maximum made up of E P A and D H A, బ్రెయిన్లో ఉండేదంతా అంటే ఒమేగా త్రీ.
హ్మ్.
ఈ ఒమేగా త్రీ అనేది అంత నీడ్ ఉంది. ఒక బేబీ ఒక దశలో, శిశువు పెరిగే దశలో ఒక దశలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఒమేగా త్రీనే ఉంటుంది.
హ్మ్.
బేబీ బ్రెయిన్ అంతా ఒమేగా త్రీ ఉంటుంది. సరే, ఆ తర్వాత బాడీ అంతా పెరిగి డెలివరీ అయ్యే టైంకి మారచ్చు composition. Two percent of the total వెయిట్కి వెళ్తుంది బ్రెయిన్ బరువు. సో ఈ ఇది బాగుండాలంటే ఇప్పుడు మనకు omega three omega six ratio అనేది ఇంపార్టెంట్. ఒక బేబీ పుట్టినప్పుడు omega three and omega six అనే రెండు ఫ్యాసి fatty acid ratio one is to two ఉండాలి. కానీ ఇవాళ అది ఒమేగా త్రీ అలాగే ఉంది, ఎందుకంటే చాలా తక్కువ ఫుడ్లో దొరుకుతుంది అది. ఒమేగా సిక్స్ మనం తినే జంక్ అంతా ఒమేగా సిక్సే, ఆయిల్ కానీ రిఫైండ్ ఆయిల్, స్వీట్లు, హాట్లు మొత్తం అంతా. దీంతో ఈ రేషియో విపరీతంగా పెరిగిపోయింది. ఎప్పుడైతే ఇది పెరిగిపోయిందో అప్పుడు విపరీతమైన జబ్బులన్నీ గురికావటం ఇవన్నీ జరిగినాయి. ఈ రేషియోని సెట్ చేయాలంటే ఒమేగా సిక్స్ ఇచ్చే ఫుడ్ అంతా ఆపేయాలి, ఒమేగా త్రీని పెంచేది ఒమేగా త్రీ నేరుగా సప్లిమెంట్ రూపంలో ఇవ్వాలి.
హ్మ్.
అది ఎక్కడ బాగా దొరుకుతుందంటే ఫిష్లో దొరుకుతుంది, సముద్ర ఫిష్లో దొరుకుతుంది.
అవును.
మనం పెంచే చేపల అట్లా పెద్ద దొరకదు.
హ్మ్.
అందుకే సాల్మన్ అండ్ ట్యూనా అంటారు. అది కూడా అంటార్కిటా దగ్గర, అలాస్కా దగ్గర అంటారు.
హ్మ్.
ఎందుకని? అక్కడ పొల్యూషన్ తక్కువ ఒకటైతే, అక్కడ ఉండే నాచు ఆల్గే బాగా దొరికేదని తింటాయి కాబట్టి ఈపీడిహెచ్ఏ బాగా ఉంటుంది దాంట్లో. నువ్వేది తింటే అది నీ ఒంట్లోకి వెళ్తుంది. అలా అది తీసిన దాంట్లో వచ్చి తీసింది అద్భుతమైనది వాడతాం దానికి. దాన్ని ఆల్గే నుంచి కూడా తీసినా వస్తుంది. నేను చైనా వెళ్ళినప్పుడు చైనాలో అంతా పచ్చి తింటారు బాగా.
హ్మ్.
నేను మా సైంటిస్టుల టీం అంతా నేను చాలా నేను పదివేల కిలోమీటర్లు నేను ఆల్మోస్ట్ నేను కార్ ట్రావెల్ చేశాను. చాలా ట్రెడిషనల్ మెడిసిన్ వీళ్ళందరూ కలిసాం. వంటలు చాలా భిన్నంగా ఉంటాయి. వాళ్ళు ఎలా ఉంటుందంటే టేబుల్ ముందు అన్నీ వేసుకుని మధ్యలో పొయ్యి ఉంటుంది, చుట్టూతో టేబుల్ ముందు కూర్చుంటారు. అది బాగా మసులుతూ ఉంటుంది. ఫిష్ ఆయిల్ ఆయిలే పోస్తారు. పోసిన తర్వాత దాంట్లో ఓ బీర ఒక వంకాయ ఉంటే వంకాయ వంకాయ వేసేస్తారు, ఓ చేప ముక్క ముక్క డైరెక్ట్ వేసేస్తారు, రొయ్యని ఏం వలకుండా డైరెక్ట్ వేసేస్తారు, అలానే ఓ బెండకాయ అలా వేసేస్తారు, సొరకాయ ఉంటే చిన్న ఇంత ముక్కలు కోసేస్తారు, అలా వేసేస్తారు. ప్రతిదీ ఉల్లి బొందు కానీ అన్నీ డైరెక్ట్ తినేస్తారు. ఒక నాన్ వెజ్ తింటారు, ఒక వెజ్ తీసి తినేస్తారు. దానికి ఒక సోయా సాసు అది వేసి దాంట్లో వెల్లుల్లిపాయలు బాగా వాడతారు. వెల్లుల్లిపాయలు కట్ చేసి సోయా సాసులు వేసి అది వాళ్ళ చట్నీ కింద అనమాట.
ఓకే.
అది తీసి అందులో నంచు తింటారు.
తీసి ఓకే.
నేచరే అంతా వాళ్ళ దగ్గర అంతా. డైరెక్ట్ ఉడకబెడితే మనకు మళ్ళీ రోస్ట్లు వేయటం తక్కువ, అంటే ఆ పద్ధతులు వేరే ఉన్నాయి. సాసులు కూడా మనకు ఉంటాయి కానీ టమాటా సాసు, చిల్లీ సాస్ ఇక్కడ అంటారు. ఆ చైనాలో సాసులు వాడరు, సోయా సాస్ వాడతారు తప్ప టమాటా చిల్లీ సాసులు చాలా అరుదుగా వాడతారు.
హ్మ్. ఓకే.
సో బేసికల్ పక్కన పెడితే ఆల్గే అనమాట. ఇది అద్భుతమైన మేలు చేస్తుంది.
హ్మ్.
ఇలా నేచర్లో ఉండే ఒమేగా త్రీని పెంచడం డైట్లో. నా డైట్ అంతా మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను మొట్టమొదటిసారి కృష్ణానది ఒడ్డున ఎనిమిదేళ్ల క్రితం చెప్పిన వీడియోలో కూడా ఒమేగా త్రీ ఒమేగా త్రీని మాట్లాడేవాడిని.
అవును.
ఈ రోజుకి నేను ఒమేగా త్రీ గురించి, నా డైట్ అంతా ఒమేగా త్రీనే, నేను పెట్టిన డైట్ అంతా నువ్వులు కానీ అవిసె గింజలు కానీ ఏ బేసిస్లో నువ్వు డిజైన్ చేశారు అని అడిగిన ఫస్ట్ క్వశ్చన్కి omega three omega six ratio దారుణంగా పడిపోయింది కాబట్టి వన్ is to ఇండియాలో వన్ is to twenty five దాకా వెళ్ళింది.
హ్మ్.
అది వన్ is to టూకి తీసుకొస్తేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు కాబట్టి ఒమేగా సిక్స్ కట్ చేస్తాడు. అందుకనే నేను రిఫండ్ ఆయిల్ కట్ చేశా, జంక్ కట్ చేసా, అన్నీ కట్ చేశా. ఒమేగా త్రీ వచ్చేయన్నీ నేను తెల్ల నువ్వులు ఇంటర్వ్యూ చేసినా కొంతమంది అడగచ్చు ఇవన్నీ ఎలా వచ్చినాయండి.
హ్మ్. హ్మ్.
ఒమేగా త్రీ రిచ్ ఉండే చూసుకున్నాను నేను.
ఓకే.
రెండోది, ఈ ప్రపంచంలో గింజలు, నేను డైట్లో చెప్తాను, గింజలు, గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు గింజలు, పుచ్చ గింజలు అని.
హ్మ్. హ్మ్.
సరే, నట్స్, వాల్నట్స్ లాంటి కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వరకు నేను ఇంటర్వ్యూ చేశాను.
హ్మ్.
అసలు అంతకుముందు మార్కెట్లో ఉండేది కాదు. ఇవాళ నేను లక్షల రేట్లు పెరిగింది దాని వ్యాపారం. అది అసలు గింజలు అయితే ప్రపంచంలో ఎవరో చెప్పాలి, గింజల్ని మెయిన్ స్ట్రీమ్ ఆహారంగా ఒక డైట్ ప్రోగ్రాంలో భాగంగా.